ఎదుటివాడు మన మాటకి అనుగుణంగా ఉంటాడా? ఎందుకలా అనుకుంటున్నాడు? చిత్రం కాదు ఇది. పైగా ఏదో లేడీ వేషం వేసుకెళ్ళిపో అని అనలా, సరిగ్గా నువ్వు బంగారపు రూపంలో ఉండాలి, వెండి బిళ్ళలు అలా మచ్చలు మచ్చలుగా ఉంటూ ఒంటి నిండుగా ఉండాలి. రాముడు సీత దగ్గర మాత్రమే తిరగాలి తప్ప లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళకూడదు. ఏమిటి దీంట్లో రహస్యం? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ. సాక్షాత్తు రావణాసురుడు సీతమ్మని అమ్మవారిగా భావిస్తున్నాడు. ఇది అసత్యం కాదు, అనేక ఆధారాలు ఉన్నాయి. రావణాసురుడు సీతమ్మకి పరమ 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 భక్తుడు. సీతమ్మ అంటే అమ్మవారు. అయితే చిత్రం ఏమిటంటే, మనం ఏదైనా దేవీ నవరాత్రాల్లో అమ్మవారిని పూజించవలసి వస్తే ఎవరి స్థాయికి బట్టి వాళ్ళు మామూలుగా పటము, లేకపోతే చిన్నదైనటువంటి మట్టి బొమ్మ, వెండి బొమ్మ, ఇంకా బాగా ఉన్నవాడైతే బంగారపు బొమ్మ కొనుక్కుని పూజ చేస్తాడు. రావణాసురుడు మూర్ఖుడు, రావణాసురుడు రాక్షసుడు కాబట్టి నేను అమ్మవారినే నా లంకా నగరానికి తెచ్చి పూజ చేసుకుంటాను, అది వాడి ఆలోచన. అంచేత వాడు ఆలోచించి అమ్మవారి వేషంలోనే ఈ లేడీని వెళ్ళాలని ఆలోచించి హిరణ్యవర్ణాం, అమ్మవారు ఎట్లాంటి ఆ స్వర్ణమయ శరీరంతో బంగారపు రూపపు రంగుతో ఉంటుందో అలా వెళ్ళాడు. హరిణి, శ్రీ సూక్తంలో హరిణి అంటారు. హరిణి అంటే ఆడులేడి అని అర్థం. లేళ్లలో మగ ఆడ జాతి ఉంటుంది. మగజాతి కంటే ఆడుజాతి లేడి మరీ వేగంగా పరిగెత్తుతుంది. అమ్మవారు శ్రీ సూక్తంలో హరిణీం అనే మాట ఎందుకుందంటే, ఏ రోజు డబ్బు బాగా నిలవ ఉంటుందో, ఎప్పుడొక్కసారి ఆడులేడిలా ఎగిరిపోతుందో తెలియదు అనే అర్థంలో హరిణి శ్రీ సూక్తంలో ఉంటుంది. ఇక్కడ సరిగ్గా అలాగే అమ్మవారు ఏ విధంగా అయితే బంగారపు రూప ఆ శరీర ఛాయతో ఉంటుందో అలా ఉండాలి. ఆవిడ మెడలో బంగారము వెండి కలిపినటువంటి ఆభరణాలను వేసుకుంటూ ఉంటుంది ఆవిడ. అంచేత ఈ కనిపించేటటువంటి లేడీ కూడా బంగారపు రంగుతో ఉండాలి, వెండి బిళ్ళల్ని శరీరంగా ధరించి ఉండాలి, మచ్చలు కలిగినట్టుగా ఉండి, అంటే అమ్మవారి రూపంలోనే నువ్వు వెళ్ళు. ఎంత ఆలోచన వాడు. అంతేకాదు, నువ్వు ఇక్కడ తిరగాలి, రామస్య సీతాయ, రాముడు సీత దగ్గర మాత్రమే తిరుగు, లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళకు. ఎందుకని? లక్ష్మణస్వామి సామాన్యుడు కాదు, వాడు అనేక రాక్షసుల్ని చంపుకుంటూ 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 వస్తున్నాడు. అంచేత తండ్రి పోతే ఆస్తి పిల్లవానికి ఎలా అయితే వస్తూ ఉంటుందో అలా లక్ష్మణస్వామి ఏ రాక్షసుణ్ణి కొట్టేస్తే అక్కడ మనకి మామూలు శూర్పణఖ యొక్క ముక్కు చెవుల్ని కొట్టేశాడు. ఎప్పుడైతే తరిగేశాడో తరిగేసిన సందర్భంలో తండ్రి ఆస్తి తండ్రి పోగా కొడుకు వచ్చినట్టుగా వీడికి ఆ రాక్షస వాసన లక్షణం వచ్చింది. వాసన పట్టేసి చెప్పేస్తాడు ఎవడనేది. అంచేత ఆ లక్ష్మణస్వామి దగ్గరికి వెళితే ఖచ్చితంగా వాడు పట్టేస్తాడు, ఇదిగో రాక్షసుడే వస్తున్నాడనే యథార్థంతో లేడీ అయినటువంటి నిన్ను ఖచ్చితంగా రాక్షసుడిని నమ్మేస్తాడు, అసలు నన్ను దగ్గరికి రానినే రాని. అంచేత లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళకు. ఆశ్రమే తస్య రామస్య సీతాయా ప్రముఖే చర అనగానే వాడు ఆలోచించాడు. మారీచుడు ఎంత తెలివైన వాడో, రామచంద్రుడు అంటే చెప్పలేనటువంటి భక్తి తత్పరత కలిగిన వాడో ఆ మారీచుడు ఆలోచించాడు. ఏమని? లేడీ వేషం వేశానా రామచంద్రుడు బాణంతో చంపుతాడు, లేడీ వేషాన్ని వేయనా ఈ రాక్షసుడైన రావణుడు చంపుతాడు. ఉభయోరపి మత్తౌ ఏ పరం రామాన్ రావణాత్. ఎలా అయినా నాకు చావు తప్పదు, అటువంటప్పుడు ఈ దుర్మార్గుడైన రావణుని చేతిలో చావడం కంటే ఆ రాముని చేతిలో చావడం చాలా మంచిదని ఆలోచించినటువంటి మారీచుడు రాక్షసుడు అలాగే వెళతాను అన్నాడు. వెళ్ళగానే లక్ష్మణస్వామి చూశాడు. సామాన్యమైనటువంటి కళ్ళు కాదు లక్ష్మణస్వామి. అన్నా ఆగు, ఇది లేడీ కాదు. ఎందుకో తెలుసా? త్వక్ చక్షు శ్రోతృ జిహ్వాఘ్రాణాలని పంచ జ్ఞాన ఇంద్రియాలు ఉంటాయి ఎవరికైనా. వైద్యుడు ఎప్పుడైనా రోగి తన దగ్గరకు వచ్చినట్టయితే ఒక్కసారి ముందుగా ఆ శరీరాన్ని చూసి వేడిగా ఉంటే వీడికి జ్వరం వచ్చింది రోగి అని నిర్ణయిస్తాడు. ఈ కనిపించేటటువంటి లేడీని ఒక్కసారి నువ్వు చూడు, తల నుండి అలా ఒకసారి చేత్తో అన్నట్టయితే ఆ జుట్టంతా అలా ఒకే పద్ధతిగా ఉంటే అది నిజమైనటువంటి లేడీ. కానీ దీన్ని తల నుంచి అలా దాని తోక భాగం వరకు నిమురుతూ ఉంటే మధ్యలోకి వచ్చేసరికి ఎదురుగా రోమం కనిపిస్తోంది. కాబట్టి అయం మారీచే వశ్యాతి, దొంగ మృగం రాక్షసుడు కాబట్టి ఒప్పుకోకు అన్నాడు. ఎప్పుడు ఆ లక్షణం వస్తుంది అంటే యజమాని మీద అంతటి శ్రద్ధ భక్తి విశ్వాసము ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. అంచేత త్వక్ శరీర విధానం ప్రకారం ఇది దొంగ మృగం, కొత్తగా వేషం వేసుకున్నటువంటి మృగం తప్ప నిజమైనటువంటి పుట్టుకతో లేడి కానే కాదు తీర్మానించాడు. శ్రీమద్ రామాయణ భారత భాగవతాలని కానీ మీరు చదివినట్లయితే, చదివించినా విన్నా వినిపించినా ఊరికే గాలి పురాణం చెప్పడం అనేది ఉండదు, దానికి ఆధారం స్పష్టమైన ప్రమాణం చూపించే తీరు కనిపిస్తుంది.
త్వక్ చక్షు, దాని కళ్ళని చూశానన్నయ్యా. లేడి కళ్ళు మధ్యలో పెద్దగా ఉండి అటు ఇటు కదులుతూ ఉంటాయి. ఆ తిరిగేటటువంటి సందర్భంలో ఇటు కాని అటు కాని మాత్రమే కళ్ళు కదులుతాయి. ఈ లేడీని జాగ్రత్తగా చూడు. ఇది కొత్త మృగం, ఇంకా మృగ లక్షణాలు రాకుండా ఉన్నటువంటి మృగం కాబట్టి కళ్ళు పైకి కిందికి పైకి కిందికి అంటుంది కాబట్టి దొంగ మృగమే. ఏమి ఆలోచన చూడండి. కొందరు కళ్ళు తిప్పుతూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చెప్పలేనటువంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. కళ్ళను ఎగరేస్తూ ఉంటే మరీ ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఇది పైకి కిందికి కళ్ళు అంటుంది కాబట్టి ఇది దొంగ మృగమే. ఇలా ఇటు అటు మాత్రం తిప్పడమే లేదు. త్వచక్షు శ్రోతృ, దాని చెవుల్ని చూడు, అక్కడికి మన దగ్గరికి వస్తూ ఎగురుకుంటూ వస్తుంది. దాని చెవులు లేడీ ఎప్పుడూ కూడా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడతాయి. ఇది కొత్తగా వచ్చిన మృగం కాబట్టి, వేషం వేసుకున్న మృగం కాబట్టి పైకి కిందికి పైకి కిందికి ఆడిస్తుంది. ఇంకా జాతికి సంబంధించిన లక్షణాలని నేర్చుకోలేదు ఇది. త్వచక్షు శ్రోతృ జిహ్వా, అది ఒక్కసారి ఆవలించింది మన దగ్గరకు వచ్చిన తర్వాత. లేడి నోరు ఒక్కసారి తెలిసి ఆవలించినట్టయితే దాంట్లో ఎర్రనైనటువంటి లేత ఎర్రతనంతో పాటు నీలి రంగు నాలుక ఉంటుంది దానికి. నేను అనేకమైనటువంటి లేళ్లని చూశాను, 12 విధాలైన లేళ్లని చూశానని 12టినీ వర్ణించాడు. అది అప్రస్తుతం కాబట్టి చెప్పడంలా. దీని నోరు చూస్తే పూర్తి ఎర్రగా ఉంది తప్ప ఎక్కడా నీలి రంగుతనమే కనిపించలేదు. ఇది దొంగ మృగం తప్ప నిజమైనటువంటి జాతి మృగం కాదు. త్వచక్షు శ్రోతృజుహ్వాఘ్రాణ, ముక్కు చాలా గొప్పదైనటువంటి శరీరాంగాల్లో జ్ఞానేంద్రియాల్లో చాలా గొప్పది. ఇంత అందంగా బంగారపు రంగు శరీరం, వెండి బిళ్ళల్లాంటి అలాంటి మచ్చలు ఒంటి నిండా సమానమైనటువంటి దూరంలో ఉండడం. ఓ ఆవని చూడండి, ఇంకేదైనా చూడండి, సమానమైన దూరంలో మచ్చలు ఉండవు. అక్కడో మచ్చ అక్కడో మచ్చ, ఓ చోట పెద్దది ఓ చోట చిన్నది ఉంటుంది తప్ప అన్ని. ఎవరో మైక్ మార్చింది లేదు, వినిపించడం లేదు. ఆ మైక్ అతను జాగ్రత్త. సమానమైన దూరంలో వెండి మచ్చలు అంత సమానంగా ఉండడం అనేది ఉండదు అనుకున్నాం. ఇదిగో ఇక్కడ ఘ్రాణ ముక్కుని చూడు, ఇంత అందంగా ఉంది ఈ మృగం. మన ఈ అరణ్యంలో ఇలాంటి మృగాన్ని ఇప్పటి వరకు మనం చూడనే చూడలేదు. అంచేత ఒక్కసారి మృగం దగ్గరికి వెడదామని అనుకుని తోటి మృగాలన్నీ వచ్చి ఒక్కసారి కుండని తీసి అలా పైనుంచి పడేస్తే రాతి మీద పడగానే ముక్కలు ఎంత దూరం ఎగిరిపోతాయో వాటంతటవి అలా ఆ చుట్టూరా ఉన్నటువంటి లేళ్లన్నీ వచ్చి ఒక్కసారి దీన్ని వాసన చూస్తూనే పారిపోతున్నాయి, దొంగ మృగం కాబట్టి. ఇంతకంటే ఆధారం నీకేం కావాలి? ఈ పంచ జ్ఞాన ఇంద్రియాల బట్టి ఇది దొంగ మృగమే అని చెప్తున్నానని చెప్తూ, ఇంతకు ముందు సుతీక్ష్ణుడనే పేరు కలిగినటువంటి మహర్షి మనకు చెప్పాడు, ఇక్కడ దొంగ మృగాలు రాక్షసులే మృగరూపంగా ఉంటారు, వాళ్ళని గట్టిగా పట్టుకుని కొట్టబోతే వాళ్లే మనల్ని చంపి తింటారని కూడా ఆయన చెప్పాడు. అయం మారీచ ఏవ స్యాత్, వీడు మారీచుడే. సీతాదేవి లంకా నగరానికి వెళ్ళకపోతే, లంకానగరంలో ఆవిడ అశోకవనంలో ఉండకపోతే, రావణాసురుడు నిరంతరం ఆవిడ దగ్గరికి రాకపోతే, రామచంద్రుడు లంకానగరానికి వెళ్ళే అవకాశమే రాకపోతే రావణుణ్ణి రామచంద్రుడు సంహరించలేడు. కాబట్టి ఈయన ఎలా అయినా సరే నేను అక్కడికి వెళ్ళిపోవాలి, అదే ఆయన ఆలోచన. సీతాదేవి వెంటనే అలాగే ఆవిడ ఆలోచించి, మా రామచంద్రునికి రావణ వధ అవకాశం ఇవ్వడానికే కదా నేను ఇక్కడికి వచ్చాను, ఈ లక్ష్మణుడు ఉన్నాడు ఉన్నట్టుగా మాట్లాడుతూ ఎంత ఇబ్బంది తెచ్చి పెడుతున్నాడు అని కొంతమంది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అది మంచిదే, కొద్ది లౌక్యం కూడా ఉండాలి. లక్ష్మణస్వామికి ఎట్లాంటిది ఏమి ఉండదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. మాట్లాడేస్తూ ఉంటే అప్పుడు సీత పెద్దగా ఏడ్చింది. శ్రీమద్ రామాయణాన్ని గమనించండి, సీతమ్మ ఎక్కడ ఏడిచినా ఆ ఏడుపంతా అబద్ధం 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 ఏడిపే తప్ప నిజమైన అబద్ధం.